ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని భక్తులు దర్శించుకుంటున్నారు. 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయల టికెట్లపై ప్రత్యేక దర్శనం క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. శ్రీవారిని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, గత ఏడాది కంటే ఈ సంవత్సరం భక్తులు భారీగా తరలివచ్చారని, వారికి అనుగుణంగా ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే భక్తులతో క్యూ లైన్లు పూర్తిగా నిండిపోయాయి. వీఐపీలకు, వృద్ధులకు, గోవిందస్వాములకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో తోపులాటలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు దేవస్థానం అధికారులు ఏర్పాటు చేశారు. సుమారు 50,000 మంది భక్తులు ఉత్తర ద్వార దర్శనానికి వస్తారని ఆలయ అధికారులు అంచనా వేశారు. గోవిందనామ స్మరణలతో చిన్నవెంకన్న ఆలయం మారుమ్రోగింది.
ఎన్నింటికి వచ్చారు? ఇక్కడికి వచ్చారు ఎంత అయింది తల్లి? పాలు కూడా ఇచ్చారు, పాలు తెస్తారు.
ఇట్రా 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 నాగేంద్ర ఇటు.
పాలు వస్తాయి, మజ్జిగ పాలు కూడా వస్తాయి. అలాగే ప్రసాదాలు కూడా ఇస్తారు. టెంపుల్ వారు 4ంటికి వచ్చేసాం. 4ంటి నుంచి చూసుకున్నాం దర్శనం.
మంచినీళ్ళు అవి ఇచ్చారా? మజ్జిగ ఉంటుంది, పాలు కూడా వస్తుంది. ఏదైనా ఆహార కాలంలో ప్రసాదాలు ఇస్తారు. అమ్మా మీరు జాగ్రత్త, చిన్నపిల్లలు ఎక్కడున్నా చిన్నపిల్లలకి పాలు వచ్చేస్తుంది. పాలు, ఆహారం కావాలంటే ప్రసాదాలు, మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ అడగండి. వాళ్ళు ఒకసారి మొహమాట పడతారు, జాగ్రత్త తీసుకోండి. గిరి దర్శనం బాగున్నాయి తల్లి?
ఏర్పాట్లు బాగున్నాయమ్మా. ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు.
మీకు మంచినీళ్ళు ఏర్పాట్లు ఉంటాయి తల్లి, మజ్జిగ ఉంటుంది, కాసేపట్లో పాలు కూడా వస్తున్నాయి. ఏదైనా ఆహారం కావాలన్నా ప్రసాదాలు ఇస్తాం. చిన్నపిల్లలు ఏమన్నా అందరు కూడా పాలు అవి అన్ని ఏర్పాట్లు చేస్తే ఏదున్నా మాకు, మేము ఇక్కడే ఉంటాం తల్లి.
మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు కూడా ఉన్నాయి.
ఊరమ్మా? ఒక ఊరు నుంచి వచ్చారా? ప్రశాంతంగా కూర్చోండి తల్లి, తొక్కిసలాట ఏముండదు. ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. కానీ ఈ పిల్లలకి పాలు పంపిస్తాను, పాలు వస్తాయి, పాలు తీసుకుని ఏదైనా ఆహారం కావాలన్నా పెట్టండి, ప్రసాదాలు పంపిస్తాను. ఓకేనా? అందరికీ నమస్కారం. ఏదైతే ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దర్శనానికి ఏంటంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ద్వారా దర్శనానికి భక్తులు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ శుభముహూర్తాన భక్తులందరూ వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా, వాళ్ళ ఆహ్లాదకరంగా, వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరం సుమారు 35,000 మంది దర్శనాలు చేసుకుంటే ఈ సంవత్సరం రెట్టింపు జనాలు వచ్చినా కానీ వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పరిస్థితులు అన్ని కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షించడం జరిగింది. నేను గత 10 రోజులుగా అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా స్వయంగా వచ్చి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు అన్నింటినీ పరిశీలన చేయించడం జరిగింది. ఏదైతే భక్తులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, బాలింతలకు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సపరేట్ లైన్ ద్వారా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దర్శనం చేసి పంపించే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తుంటే గత సంవత్సరానికి మించి ఇక్కడ భక్తులు కనిపిస్తున్నారు. వీళ్ళకి అన్ని రకాలుగా క్యూ లైన్ లో వెయిట్ చేస్తున్న వాళ్ళకి కూడా అన్ని రకాల ప్రసాదాలు కావచ్చు, అలాగే మంచినీరు, మజ్జిగ కావచ్చు, పాలు కావచ్చు, ఈ ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది. ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులు వచ్చి శుభముహూర్తాన స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లే విధంగా ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలి. ధన్యవాదాలు.